మొత్తానికైతే రెడీ అయ్యాను, తాళాలు వేసాను. నాకు ఎప్పుడు చిన్న హ్యాండ్ బ్యాగ్ అయితే దగ్గర ఉండాలి, హెడ్ సెట్ కంపల్సరీ. ఎందుకంటే నేను ఎడిటింగ్ చేయడం, యూట్యూబ్ చూడకుండా అస్సలు ఉండను. ఎక్కడైనా చిన్న ఖాళీ దొరికిన చూస్తా. ఫంక్షన్లో ఎట్లా చూస్తావు అక్క నువ్వు అనొచ్చు, మీరు అనొచ్చు. ఎక్కడైనా చిన్న స్పేస్ దొరికితే చాలు ఫోన్ చూస్తాను అనమాట. నేను అట్లా అలవాటు అయిపోయింది మరీ యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి. అప్డేట్స్ అనమాట, మన వాళ్ళు ఎవరైనా లైవ్ చేసినా చూడటం. అట్లా హ్యాండ్ బ్యాగ్, జస్ట్ చిన్న కర్చీఫ్, హెడ్సెట్. నాకు హెడేక్ ఉంది కదా, హెడేక్ ట్యాబ్లెట్స్. స్పెట్స్ యూజ్ చేయట్లేవని అడుగుతున్నారు. నాకు స్పెట్స్ ఏం లేవండి, జస్ట్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్న ఉన్నాయి, కానీ అవైతే ఏం పని చేయట్లేవు అనమాట. మీకు చూస్తే అర్థమైపోతుంది. ఈ కొట్టంలో మొత్తం వ్యవసాయంకి సంబంధించిన సామాన్లు ఉంటాయి అన్నమాట. అవి ఎవరి అంటే మా అయితే కావు, ఎందుకంటే ఇది రెంట్కి తీసుకొని ఉంటున్నాం కదా, ఈ ఇల్లు ఓనర్ వాళ్ళే అనమాట అవన్నీ. ఇంకా ఇక్కడ ఒక ట్రాక్టర్, ఈ ట్రాక్టర్ కూడా వాళ్ళదే. జస్ట్ మేము ఉంటున్నాము ఇంట్లో, జస్ట్ క్లీన్ చేసుకోవటం, ఊక్కోవడం, చల్లుకోవడం, వంట చేసుకోవడం, తినడం. ఇక్కడ ఒక రూము, ఇక్కడ ఒక రూము, ఈ రెండు రూమ్లే మావన్నమాట. లోపల ఒక రూము వాళ్ళే సామాన్ పెట్టుకున్నారు. మాది రెంటెడే అండి, ఓన్ హౌస్ కాదు. ఓన్ హౌస్ కట్టుకోవాలనే ఆశ, చూద్దాం ఫ్యూచర్లో ఏమవుతుందో. ఇక్కడ చిన్న స్పేస్ ఉంది కదా, ఇందులో నేను మిషన్ పెట్టుకున్నాను. ఫస్ట్లో చిన్న మిషన్ ఉండే, ఇంకా దాంతో ఇబ్బంది అవుతుందని పెద్ద మిషన్ తేవడం, తర్వాత ఓవర్లాక్కి ఇబ్బంది అవుతుంది అంటే అదే ఫాల్స్కి ఇబ్బంది అవుతుందని ఫాల్స్ కోసం మిషన్ తేవడం, కింద కట్ చేస్తే కూర్చోలేక అంతసేపు వీడియోకి కటింగ్ చేయడం రావట్లేదు, వీడియో కరెక్ట్గా రావట్లేదు అని టేబుల్ తేవడం, ఇలా మూడు మిషన్స్ తెచ్చేసిన. చిన్న మిషన్ ఏమో పక్కకు పెట్టేసిన. ఇంకా ఈ ఫీల్డ్లో కంటిన్యూ అవ్వాలంటే ఒక్కొక్కటి ఈ ఫీల్డ్కి సంబంధించినవి తీసుకోవాల్సి వస్తుంది, తప్పదు. ఇంకా కంటిన్యూ అవ్వాలంటే ప్రతిదీ అప్గ్రేడ్ చేసుకుంటూ ఉండాలి. అంటే ఈ స్టెప్ ఈ స్టేజ్ నుంచి ముందుకు వెళ్తూ ఉండాలన్నమాట. ఇది నా చిన్న ప్రపంచం. నేనైతే ఇదిగోండి మిషను సంచిలో పెట్టిన, నార్మల్గా బయట పెడితే బాగుండదు కదా, సంచిలో పెట్టిన. మా ఫ్రెండ్ మా సార్ వాళ్ళ ఫ్రెండ్ది ఎవరిదో కారు ఉందంట, ఆయన కూడా బర్త్డేకి వస్తున్నాడు. సో మనం అందులోనే వెళ్దామని చెప్పిండు, లేకపోతే బండి మీద వెళ్ళే వాళ్ళం. ఎంత రెడీ అయ్యి బండి మీద వెళ్తే ఎట్లా ఉంటుంది పరిస్థితి చెప్పండి మీరే. ఇంకా రెడీ అయినాము. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ కోసం అయితే వెయిటింగ్ అనమాట. ఇంతకుముందు వీడియోలో చూసారు కదా రెడీ అవ్వడం. మా ఆయన అయితే టిక్ టాక్ తయారైండు. నిలబడి రాదు చూస్తా లే. మా ఆయన ఏం ఫీల్ అవుతుండండి చూడండి. రెడీ అవుతాడు, నాకంటే ఎక్కువ బాగా రెడీ అవుతాడు ఈయన. కొత్త షర్ట్ తెచ్చుకున్నాడు.
ఓ ఈడంగా వచ్చిందిగా.
కార్ అయితే వచ్చింది, వెళ్ళాలి. తీసుకోమోదురా మిషన్ తీసుకోమోదురా. వెళ్తున్నాము.
మిషన్ అయితే వెనక డిక్కీలో పెట్టాము. వెళ్ళేటప్పుడు ఇచ్చి వెళ్ళాము. వచ్చేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను కానీ ఇంకా షాప్ అయితే వీడియో తీయలేకపోయాను. మొత్తంగా అయితే మేము అమ్మమ్మ, మా అత్తమ్మ, అంటే అత్తమ్మ వాళ్ళ అత్తయ్య అనమాట, మా ఆయన, నేను, మా గౌతమ్, ఎంతమంది అయితే వెళ్తున్నాము. హాయ్ చెప్పమని కెమెరా ఆన్ చేయగానే వెంటనే వీళ్ళైతే హాయ్ చెప్పేశారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మా రిలేటివ్స్ అందరూ కలిశారు కదా, ఇంకా వాళ్ళందరినీ పరామర్శించడం, మాట్లాడడం. ఇంకా నా హడావిడిలో నేనుంటే గౌతమ్ అయితే వీడియో తీసిండు. బర్త్డే అయితే చాలా బాగా జరిగిందండి, బాగా గ్రాండ్గా జరిగింది. ఒక సిస్టర్, శారద సిస్టర్ నన్ను అడిగింది, చాలా గ్రాండ్గా చేస్తారట్టుంది అక్క ఫస్ట్ ఫస్ట్ బర్త్డే మీ సైడ్ అని అంటే, మా సైడ్ అయితే అందరూ చేయరండి. నిజంగా చెప్పాలంటే మేము కూడా చేయలేదు ఫస్ట్ బర్త్డే ఎక్కువ. ఎవరో ఒకరు చేస్తారు, అంటే ఏమైనా మొక్కులు ఉన్నా కానీ ఇంకా ఫంక్షన్ చేస్తే అయిపోతుంది కదా అని. నేను చూడండి వీడియో తీసింది నాకు తెలియదు, నేను నార్మల్గా మాట్లాడుతున్నాను మా రిలేటివ్స్తో, ఇంకా వాడైతే షూట్ చేస్తున్నాడు. ఇంకా చాలా వీడియోస్ తీసేదాన్ని, కానీ నేను అక్కడికి వెళ్ళేసరికి వదిన వరుస అవుతారు ఇద్దరు ముగ్గురు, అమ్మ మమ్మల్ని అయితే వీడియో తీసి పెట్టకు తల్లి అన్నారు. ఎందుకో ఫోను ఆన్ చేస్తే చాలా బాగా భయపడుతున్నారండి జనాలు అయితే. నిజంగా యూట్యూబ్ అంటే ఒక దయ్యంలాగా అనుకుంటున్నారు. మమ్మీ హాయ్ చెప్పు అని చెప్పి గౌతమ్ అంటుండే, అమ్మ గ్రేటే వీడియో తీస్తున్నా అనుకున్నా. లొకేషన్ అయితే చాలా బాగుందండి. ఫంక్షన్ హాల్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇది రోడ్డు పక్కనే ఉండటంతో వ్యూ చూడండి, ఇది రోడ్ సైడ్ అంతా పొలాలే. ఇటువైపు చూసుకుంటే చూడండి అసలు మొత్తం పొలాలే. నాకైతే రీల్స్ తీసుకోవాలనిపించింది కానీ అందరూ మా రిలేటివ్సే, ఇంకా ఏం రీల్స్ తీస్తానులే అని చెప్పి ఏం రీల్స్ ఏం చేయలేదు. రవలి అక్క వాళ్ళ పాప బర్త్డే అయితే బర్త్డే కోసం ఇక్కడ నిలబడి ఒక చిన్న వీడియో చేశాను, బర్త్డే విషెస్ చెప్తూ. జస్ట్ బై మిస్టేక్ అది వీడియో వచ్చింది అనుకున్నాను కానీ రాలేదు. బర్త్డే బాయ్ అయితే మామూలుగా ఏడవట్లేడండి. డైలీ నవ్వుకుంటూ ఉన్నా కానీ బర్త్డే రోజు పాపం పిల్లలు ఎందుకో ఏడుస్తారు, ఇంత జనాన్ని చూసో ఏమో. ఫైనల్గా డ్రెస్ అయితే వేసుకున్నాడు. కేక్ కటింగ్ అయితే అవుతుంది.
ఏమొద్దు, కటింగ్ చేస్తూనే ఉండాలి. మౌనం తెలిసే నాకు మాట తెలిసే మౌ
చిన్న బాబు కదా, ఈ గందరగోళాన్ని చూసి అసలు ఏంట్రా బాబు నాకు ఇది అనుకొని ఏడుస్తున్నట్టున్నాడు, బాగా ఏడుస్తుండ అనమాట. చాకిస్తే నోరు మూసాడు. ఇంకా కటింగ్ కట్ చేస్తూనే ఉండాలి ఆయనకి, ఇంకా కట్ చేస్తేనే నోరు మూస్తున్నాడు, లేకపోతే ఏడుస్తున్నాడు. ఇంకా ఫైనల్గా అయితే బర్త్డే అయితే ఇలా జరిగింది. ఇదిగోండి మా అత్తయ్య, వీళ్ళందరూ మా తరపున రిలేటివ్స్ అనమాట, అత్తమ్మ తరపున.
హాయ్ చెప్పు అంటే ఎందుకు అని అడుగుతుంది. కొంతమంది అయితే వీడియో వద్దన్నారు, వాళ్ళనైతే తీయలేదనమాట. మా గౌతమ్ అయితే ఫైనల్గా కేక్ తింటున్నాడు. ఇంకా లాస్ట్లో మేమైతే కోలాటం వేసాము. నేను ఎలా వేస్తున్నాను అనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. నాకైతే సాంగ్ వస్తే ఫుల్ ఎంజాయ్డ్గా వేస్తాను డ్యాన్స్. అంటే డ్యాన్స్ అంటే ఇదే నార్మల్గా చప్పట్లు, అంటే డ్యాన్స్ కూడా నార్మల్గా డీజే కానీ మా తరపున మా సైడ్ ఏమైనా ఫంక్షన్స్ జరిగితే మాత్రం ఫంక్షన్ అలా ఎండ్ కాగానే తినేసి కాసేపు కూర్చొని ఇలా చప్పట్లు వేయడం, డ్యాన్స్లు వేయడం మాకు ఒక హాఫ్ అన్ అవర్ మా సైడ్ మొత్తం మా రిలేటివ్స్ మొత్తం ఇంతే. ఇంకా మేము బాగా ఎంజాయ్ చేస్తాం ఫంక్షన్ని మాత్రం. ఇంక ఇలా అయితే జరిగిందనమాట. మీకు ఎలా అనిపించింది అనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి, ఓకేనా? ఇది ఎల్లువచ్చి గోదారమ్మ వాళ్ళు చేస్తుంటే నేను చేయనంటే నన్ను తీసుకెళ్ళి మరీ చేయించారండి. మా అత్తమ్మ అయితే వీడియో తీసింది, ఎలా ఉందనేది అయితే ప్లీజ్ కామెంట్ చేయండి, ఓకేనా? వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండ్ వరకు చూసినందుకు thank you so much.